నమస్కారం అండి. మనం ఇప్పుడు ఆచంట శారదాదేవి గారు రచించిన కల్పన అనే కథను విందామా? అప్పుడే తెల్లవారింది. ముందర వసారాన అనుకుని ఉన్న చెట్ల తోపులో నుంచి పక్షుల కిలకిలా రావాలు మేలుకొలుపుల్లాగా వినపడుతున్నాయి. మాలతికి ఇంకా నిద్ర పూర్తిగా మెలకువ రాలేదు. మత్తుగా పడుకొని కిటికీ ఊచల వైపు చూస్తూ ఏదో అంతు లేకుండా ఆలోచిస్తోంది. ఆలోచన ఒకచోట ఆగడం లేదు. ఎక్కడెక్కడికో పరిగెత్తి ఎక్కడో మాయమై మళ్ళీ మరొక చోట తలెత్తుతున్నది. నిన్న ఈ పాటికి ఏం చేస్తోంది? ఎంత కంగారు పడుతోంది? ఆ బాధకి మళ్ళీ తెల్లవారి తాను నిలబడగలదని అనుకోలేదు. వచ్చింది కాస్త తలనొప్పైనా అది నరాలను కదిలించి వదిలిపెట్టింది. తాను డాక్టర్ అయినా కూడా అదేదో బ్రెయిన్ ఫీవర్ ఏమోనని తానే భ్రాంతి పడింది. ఆ రోజుతో తన బ్రతుకు అంతమవుతుందేమోనని భయపడింది. ఈ మానవ జీవితం నీటి బుడగల మీద కట్టుకున్న సౌధం వంటిది. ఏ నిమిషాన కూలిపోతుందో తెలియదు. ఏ మాత్రపు గాలి కదిలినా హృదయం చలించి రెపరెపలాడుతుంది. అదే ఆఖరు క్షణమేమో అనిపిస్తుంది. అయినా ఈ మేడ చుట్టూ ఈ బ్రతుకును పెనవేసుకుని ఎన్నో కోరికలు, ఎన్నో ఆశలు, ఎన్నో ఊహలు తీగలు సాగి అల్లుకున్నాయి. వాటి నుంచి విముక్తి లేదు. నిన్న తలనొప్పితో బాధతో పడుకునుంటే పక్కింటి రంగమ్మగారు తనను చూడటానికి వచ్చింది. ఒంటరిగా ఈ ఊళ్ళో ఎడారిలా బ్రతుకుతున్న తన జీవితానికి ఆవిడే ఆప్తబంధువు. ఆవిడ వెళ్ళని చోటు లేదు. ఎంతగా చుట్టూ గిరిగీసుకుని దూరంగా తొలగిపోయేవాళ్ళైనా ఆమె స్నేహానికి లోబడక తప్పదు. ఇంట్లో అడుగు పెడుతూనే ఆవిడ అన్నది, ఒంట్లో బాగుండలేదా ఏమిటి? ఇందాక మా మనవడు నువ్వెక్కడా కనపడలేదని అన్నాడు. తను పైకి ఏదో ధైర్యంగా అన్నది, ఆ ఏదో తల తిరుగుతున్నది, అదే తగ్గిపోతుందిలేండి అని. రంగమ్మ ఊరుకోలేదు. నువ్వు ఎంత డాక్టర్వైనా నీ మందు నీకు పనికిరాదులే, మా వాణ్ణి పిలవనా అన్నది. ఆవిడ మనుమడు కరుణాకరం కూడా డాక్టరే. ఏదో వంక కల్పించుకుని తనతో మాట్లాడాలని తాపత్రయపడుతుంటాడు. ఆ సంగతి రంగమ్మకు కూడా తెలుసు. అందుకనే తను చెప్పకపోయినా వెళ్ళి అతనిని పిలుచుకొచ్చింది. అతను ముందర కంగారు పడి తర్వాత ఏదో ఇంజెక్షన్ ఇచ్చాడు. దానితో బాధ తగ్గింది. పాపం అతను మంచివాడే. ఎందుకో ఈ మధ్య ఏమాత్రం అలసటైనా ఎక్కువ భయం వేస్తోంది. ప్రతి క్షణం మృత్యువు తనని వెన్నంటి ఉన్నట్లే తోస్తుంది. తన జీవితకాలంలో నాలుగో భాగం ఎప్పుడో గడిచిపోయింది. ఇంతకాలానికి తాను సాధించింది ఏమిటో తెలియదు. రోజులు దొంతర్లు దొంతర్లుగా ముందుకొచ్చి సాగిపోతున్నాయి. ఎప్పుడో ఏడు సంవత్సరాల క్రిందట తాను ఇంకా విద్యార్థినిగా ఉండేటప్పుడు తనకి కోరికలు ఎన్నో ఉండేవి. తన చుట్టూ ఊహలన్నీ ఎన్నో అల్లుకునేవి. తను ఎప్పుడో గొప్ప డాక్టర్ అవుతుంది, ఎంతమందికో సేవ చేస్తుంది, కమలకాంత్ని వివాహం చేసుకుంటుంది, ఇలాగా ఇంకా ఎన్నో. కానీ ఇందులో ఏవీ ఫలించలేదు. కమలకాంత్ తను కలిసి బిఏ వరకు చదువుకున్నారు.
ఆ రోజుల్లో తరచూ కలుసుకుంటూనే ఉండేవాళ్ళు. ఎక్కువ చనువు లేకపోయినా తగినంత పరిచయం ఉండేది. బిఏ అయ్యాక తను డాక్టర్ చదవాలనుకున్నది. అతను పెద్ద చదువులకని ఇంగ్లాండ్ వెళ్ళాడు. వెళ్లే ముందర తనకు కనిపించలేదు. ఎప్పుడో ఒక ఉత్తరం వ్రాశాడు. మళ్ళీ అతని జాడ తనకి తెలియలేదు. తను చదువు పూర్తి చేసుకుని అతని కోసం ఎదురు చూస్తోంది. ఎప్పటికైనా అతను వస్తాడని ఏదో నమ్మకం. అందుకనే ఎన్నాళ్ళైనా ఎదురు చూడగలదు. అతను రాకపోయినా పర్వాలేదు. ఆకాశాన పూలు అందకపోయినా దూరాన్నుంచే వాటిని చూసి ఆనందించడం, ఆరాధించడం కొందరికి అలవాటు. అందని పూలకు రంగులు కల్పించుకొని సువాసనలు ఊహించుకొని మురిసిపోతుంటారు. తను అంతే. తన జీవితమంతా ఈ ఆరాధనలోనే గడిచిపోవాలి, అంతే తను కోరుకునేది. నిజానికి కమలకాంత్కి తనకి ఎక్కువ పరిచయం ఉండేదని చెప్పుకోవడానికి వీల్లేదు. ఒకే కాలేజీలో ఉండడం చేత ఏ కొద్దిసార్లు తప్పనిసరిగా కలుసుకోవాల్సి వచ్చేది. అతను ఎంతో అందగాడని, ఎంతో మంచివాడని అనుకున్నది. చక్కగా పాడతాడని విన్నది. ఆ మధ్య ఎవరో తనకు ఒక పద్యం వ్రాసి పంపారు. అది అతనే వ్రాసి ఉంటాడని ఆమె ఊహ. అందులో లేని భావాలెన్నో ఆమె ఊహించుకున్నది. అతనిని ఒక ఆదర్శ వ్యక్తిగా చిత్రించుకుంది. క్రమంగా ఆ భావంతోనే అతన్ని ఆరాధించటం మొదలుపెట్టింది. తను ఈ ఇంట్లో, ఈ ఊళ్ళో అడుగుపెట్టి మూడు సంవత్సరాలు కావస్తోంది. చదువు పూర్తయ్యాక ఉద్యోగం చేయాలని అనుకోలేదు. అమ్మా నాన్న చిన్నప్పుడే పోయారు. జీవితమంతా మేనమామల ఇంట్లోనూ హాస్టల్లోనూ గడిచిపోయింది. ఈ ఊళ్ళో తనకొక ఇల్లున్నదని తెలుసు. ఎప్పుడో అమ్మా నాన్న ఇక్కడ ఉండేవాళ్ళు. తర్వాత చాలా రోజులు ఇల్లు తాళాలు పడి బూజు పట్టుండేది. చదువు పూర్తయ్యాక తనకు మళ్ళీ అక్కడ ఆ ఇంట్లో ఉండాలనిపించింది. అక్కడే ప్రాక్టీస్ చేసుకుంటూ తను ఊరి వాళ్ళకు సహాయంగా ఉండవచ్చును అనుకున్నది. అక్కడికి వచ్చిన రోజే తనని రంగమ్మగారు చూడటానికి వచ్చింది. ఇన్నాళ్ళకి ఈ ఇంట్లో మళ్ళీ దీపం పెట్టడానికి వచ్చావా తల్లి అన్నది. ఆ రోజు నుంచి తనకు ఆవిడే అన్నింటికీ ఆసరాగా ఉన్నది. హాల్లో గడియారం అయిష్టంగా ఏడుగొట్టింది. ఇంకా లేవక తప్పదనుకున్నది మాలతి. మెల్లిగా లేచి స్నానం చేసి తల ఆరబెట్టుకుంది. తెల్లని పట్టుచీర కట్టుకుని కళ్ళ నిండా కాటుకు పెట్టుకున్నది. ఆ తర్వాత దేవుడి గదిలోకి వెళ్ళి పూజ చేసుకుంది. పటాలన్నింటినీ పూలతో చాలా చక్కగా అలంకరించింది. ఆ సాంబ్రాణి అగరవత్తుల వాసన గదంతా వ్యాపించింది. ఆ గదిలోనే ఓ మూల కమలకాంత్ బొమ్మ కూడా ఉన్నది. అన్ని పటాలతో పాటు దానికి రోజూ పువ్వులు పెడుతుంది. భగవంతునితో సమానంగా ఒక వ్యక్తిని ఆరాధించటం పుణ్యమో పాపమో అయినా అసహజం మాత్రం కాదేమో.
ఆ ఫోటో ఎవరిదని ఎంతమందో ఆమెను అడగకపోలేదు. ఆ ప్రశ్నకు మాత్రం ఎన్నోసార్లు తనకి వినబడనట్లే బదులు చెప్పకుండా ఊరుకునేది. ఆ వేళ మబ్బుగా చల్లగా ఉన్నది. ఏమీ తోచక ముందర తోటలో పూల మొక్కల మధ్యన కూర్చున్నది మాలతి. రంగురంగుల పువ్వులు చక్కగా వికసించి కన్నుల పండుగగా ఉన్నాయి. ఎంత ప్రశాంతంగా, ఎంత మనోహరంగా ఉంది. ఏదో చెప్పలేని హాయి. అయితే అందులో కూడా ఏదో వెలితి. ఈ నిమిషంలో కమలకాంత్ ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో తనకి ఒక్కటే కోరికుంది. ఏ కారణం చేతనైనా తన జీవితం పరిసమాప్తమయ్యేటట్లయితే ఆ ఆఖరు క్షణాల్లోనైనా ఒక్కసారి కమలకాంత్ను చూడగలిగితే అంతే తనకు కావాల్సింది. పొద్దువాలుతోంది. తన పేషెంట్స్ ఎక్కువ బాధించరు. కరుణాకరం ఉన్న చోట తన అవసరం చాలా తక్కువ. అందుకే ఆమెకు కావలసినంత తీరిక. రోజంతా ఏవో ఊహలతో కలలు కంటూ కూర్చొనడానికే సరిపోతుంది. ఆ రోజు చీకటి పడుతుండగా రంగమ్మగారు వచ్చింది. ఆవిడతో కూడా మరొక కొత్త ఆవిడ ఉన్నది. సన్నగా పొడుగ్గా ఉంది. అంత రూపసి కాకపోయినా ముఖం కళగా ఉన్నది. రంగమ్మగారు ఆవిడ తన బంధువని, భర్తతో కూడా ఆవేళే వాళ్ళింటికి వచ్చిందని, రేపో ఎల్లుండో అందరూ కోన చూడడానికి వెళతారని చెప్పింది. ఆ వచ్చిన ఆవిడ కాంతమ్మ. అతిగా మాట్లాడకపోయినా ముభావంగా లేకుండా చక్కగా స్నేహంగా ఉన్నది. ఆమె ఉన్న అరగంటలోనూ మాలతికి ఆవిడ గురించి అనేక విషయాలు తెలిసాయి. ఆవిడ ఎక్కువ చదువుకోలేదు కానీ సాహిత్యంలో అభిరుచి ఉన్నది. సంగీతం చక్కగా నేర్చుకున్నది. ఆవిడ భర్త కలెక్టర్. అతనికి ఉద్యోగం ధ్యాస తప్ప వేరే ఏ ఆసక్తి లేదు. అసలు అతనికి ఆవిడతో సావకాశంగా మాట్లాడటానికి కూడా తీరిక లేదు. ప్రస్తుతం వాళ్ళు ఉన్న ఊరు ఇక్కడికి దగ్గరే. ఇక్కడ రంగమ్మగారు ఉన్నారని, కోన కూడా చూడవచ్చని ఎన్నాళ్ల నుంచో ప్రయత్నం చేస్తే ఇప్పుడు రాగలిగారు. ఈ కబుర్లన్నీ ఆవిడ ఎంతో ఉత్సాహంగా అప్రయత్నంగా చెప్పింది. ఆవిడ వెళతానని లేచేసరికి మాలతికి ఆమెతో ఎన్నాళ్ల బట్టో పరిచయం ఉన్నట్లు అనిపించింది. మర్నాడు సాయంత్రం ఆమె మళ్ళీ వచ్చింది. మాలతి ఆమెను మధ్య హాల్లో కూర్చోబెట్టింది. దేవుడి గది తలుపు ఓరవాకిలిగా వేసుంది. అగరవత్తుల పొగ సన్నగా బయటకు వస్తోంది. లోపల ఒంటరిగా నిశ్చలంగా ప్రకాశిస్తున్న జ్యోతి ఎలాగైనా స్వర్గాన్ని అందుకోవాలని తపస్సు చేస్తున్నట్లుంది. ఉన్నట్టుండి కాంతమ్మ అడిగింది, మీరు వివాహం చేసుకోదలుచుకోలేదా అని. మాలతి కంగారు పడింది. ఆ ప్రశ్న వేయడానికి ఆవిడకంత చనువు ఎక్కడి నుంచి వచ్చిందా అనిపించింది. ఏమో, వివాహం అనేది అనేక విషయాలపైన ఆధారపడి ఉంటుంది కదా అన్నది అస్పష్టంగా స్వగతంలాగా. కాంతమ్మ ఊరుకోలేదు. ఒంటరిగా ఉండడం కష్టంగా లేదు అని అడిగింది ఆరితేరిన గృహిణిలా.
మీకు మాత్రం ఆయనకి మీతో మాట్లాడటానికే తీరుకుండదన్నారు కదా, అప్పుడు ఒంటరిగా తోచకుండా ఉంటుందా అన్నది మాలతి కొంచెం మందలింపుగా. దానికే ఆయనకు కావలసినవన్నీ చూసుకోవడానికి రోజంతా సరిపోతుంది, పైగా ఎప్పుడో ఒక్కసారైనా ఇంటికొస్తారుగా అన్నది కాంతమ్మ నవ్వుతూ. మాలతి మాట్లాడలేదు, కానీ తనలో అనుకున్నది, నాకు అతన్ని గురించి ఆలోచించడానికి రోజంతా సరిపోతుంది, నాకు ఒంటరిగా ఉండదు. మర్నాడు రంగమ్మగారు, కాంతమ్మ తాను పొద్దున్నే బండి కట్టించుకుని కోనకు బయలుదేరి వెళ్ళారు. కరుణాకరం, కాంతమ్మ భర్త ఇద్దరూ తర్వాత మోటార్ సైకిల్ మీద వస్తారని చెప్పింది రంగమ్మగారు. ఆ ఊరికి పది మైళ్ళ దూరంలో రెండు కొండల మధ్య ఓ చక్కని సెలయేరు ప్రవహిస్తోంది. అక్కడ ఒక విష్ణు దేవాలయం కూడా ఉన్నది. మధ్యలో గుడి, చుట్టూ నది, మళ్ళా ఆ నదిని ఆనుకుని చుట్టూ కొండలు. ఆ ప్రదేశం ఎంతో అందంగా ఉంటుంది అంటారు. ఆ గుడి కూడా చాలా ప్రసిద్ధమైనది. అక్కడికి వెళ్ళిన వాళ్ళ కోరికలు సులభంగా తీరుతాయని, మనస్సు ప్రశాంతంగా ఉంటుందని అంటారు. మాలతి ఇదివరకు అక్కడికి ఎప్పుడూ వెళ్ళలేదు. ముగ్గురు కొండెక్కి ఒక పెద్ద చెట్టు నీడను కూర్చున్నారు. మగవాళ్ళు కూడా వచ్చాక గుడికి వెళ్ళవచ్చును అనుకున్నారు. మాలతి ఇక్కడ ఇంత ప్రశాంతంగా, ఇంత మనోహరంగా ఉంటుందని అనుకోలేదు. ఏదో కలతలన్నీ దూరమై మనస్సు తేలికపడినట్లు అనిపించింది. ఆ వేళ ఎండ తీక్షణత కూడా లేదు, చల్లగా ఉంది. ఆ కొండ మీద కూర్చుంటే చుట్టూ ఎంతో దూరం కనబడుతుంది. ఎంత చూసినా తనివి తీరదు. అయితే చాలా వరకు కొండ ప్రదేశమంతటా చిన్న చిన్న గుట్టలు, ముళ్ళ పొదలు, అక్కడక్కడ దట్టమైన చెట్ల గుంపులు కనిపిస్తాయి. క్రింద నది వంపు తిరిగి సన్నని తెల్లని పాముల కొండకు పెనవేసుకుని కనబడుతుంది. దూరాన ఎక్కడో ఒక ఎకరం పొలం మాత్రం చక్కగా పండి పచ్చగా తొణకిసలాడుతున్నది. ఆ గుట్టల మధ్య పచ్చని చీర ఆరవేసినట్లున్నది. ఆ కొండ ప్రదేశంలో ఆ కాస్త మేర ఎండిపోయిన హృదయంలో ఆశారేఖలా తోస్తుంది. మాలతికి మళ్ళీ కమలకాంత్ జ్ఞాపకం వచ్చాడు. ఇదివరకు ఎప్పుడో కాలేజీ వాళ్ళంతా ఎక్స్కర్షన్కి వెళ్ళినప్పుడు ఒక రోజున వాళ్ళిద్దరూ ఇట్లాగే కొండ అంచున కూర్చున్నారు. ఇద్దరూ ఏమీ మాట్లాడలేదు, కానీ మౌనమే ఆమెకు ఎన్నో సంగతులు చెప్పినట్లు అనిపించింది. ఆ రోజున ఆమె ఎప్పుడూ మర్చిపోలేదు. అతను కూడా తనని గురించి ఆలోచిస్తుంటాడా? కాంతమ్మ, రంగమ్మ గారు ఏవో కబుర్లు ప్రారంభించారు. దూరాన ఇద్దరు వ్యక్తులు మెల్లిగా కొండెక్కి వస్తున్నారు. అందులో ఒకరు కరుణాకరం, రెండో వ్యక్తిని కూడా ఎక్కడో చూసినట్లున్నదనుకున్నది మాలతి. కానీ అతను దగ్గరగా వచ్చే వరకు పోలిక తెలియలేదు. ఎవరో కాదు, కమలకాంతే. ఇదివరకున్న ఆకారంలోనూ వేషభాషల్లోనూ ఎంతో మారాడు. సులభంగా గుర్తుపట్టడం కష్టం. కరుణాకరం అతనిని ఆమెకు పరిచయం చేశాడు. అతను తనను గుర్తించినట్లే కనిపించింది. కానీ పైకి మాత్రం ఏమీ అనలేదు. ఎవరో కొత్త వాళ్ళకి చేసినట్లు నమస్కారం చేసి ఊరుకున్నాడు. మాలతికి ఎంతో బాధ కలిగింది. ఆమె కమలకాంతిని గురించి ఎన్నో కలలు కన్నది.
ఎప్పుడో తిరిగి కలుసుకుంటారన్న నమ్మకంతో ఆ కలయిక ఎట్లా ఉంటుందో రకరకాలుగా ఊహించి చిత్రించుకున్నది. అయితే అతను తనని చూడగానే మతి చెలించినట్లు ప్రవర్తిస్తాడని కానీ, సాష్టాంగ నమస్కారం చేస్తాడని కానీ ఇలాంటి పిచ్చి ఊహలేవి మాత్రం పెట్టుకోలేదు. కానీ అతను ఆమెను చూసి గుర్తించి కూడా పరాయి వాళ్ళ ప్రవర్తిస్తాడని మాత్రం ఆమె ఎప్పుడూ అనుకోలేదు. కాంతమ్మ భర్తతో ఇంత ఆలస్యమైందే అని ఇంకా ఏదో మాట్లాడుతోంది. కమలకాంత్ భార్య కేసు చూస్తూ ఏదో ఆదుర్దాగా మధ్య మధ్యన మాలతి కేసు చూస్తున్నాడు. ఆ చూపులకు అర్థం నువ్వు ఇదివరకు సంగతులు ఎత్తకు, మా ఆవిడ అనవసరంగా బాధపడుతుంది అన్నట్లు ఉన్నది. మాలతికి రోషం, అసహ్యం, చిరాకు కలిగాయి. ఆమె ముఖంలో కలిగిన మార్పు కనిపెట్టి కాంతమ్మ ఏ అలా ఉన్నారే అని అడిగింది. అబ్బే ఏమీ లేదు అంది మాలతి నేలవేపు చూస్తూ. ఎండెక్కుతోంది, గుడికి వెళదామా? మళ్ళీ తలుపులు మూసేస్తారేమో అన్నది రంగమ్మగారు. అందరూ కొండదిగి గుడికి వెళ్ళారు. గుడి మెట్ల దాకా వెళ్ళాక కమలకాంత్ నేను రాను, మీరు వెళ్ళండి అన్నాడు. మాలతి తెల్లబోయింది. కాంతమ్మ ప్రాధేయపడుతూ ఈ ఒక్కసారి రాకూడదా, ఎప్పుడూ రాకపోతే మానే అన్నది. కమలకాంత్ విసుగుతో నువ్వెళుదు, ఇవన్నీ నాకు నమ్మకం లేదు, ఆ పుణ్యమేదో నువ్వే సంపాదించుకురా, నేను ఇక్కడ తీరిగ్గా కూర్చుని సిగరెట్ కాల్చుకుంటాను అని అక్కడ మెట్ల మీద చతికిలబడ్డాడు. కాంతమ్మ కన్నా మాలతి ఎక్కువ చిన్నబుచ్చుకున్నది. తను రోజు గంటల గంటలు పూజలోనే గడుపుతుందని తెలిస్తే అతను ఇలానే యావగించుకుంటాడు కాబోలు. అయినా ఇప్పుడు అవన్నీ అతనికి ఎప్పటికీ తెలియనక్కర్లేదు కదా అని ఊరట చెందింది. మనం వెళదాం రండి అని హెచ్చరించాడు కరుణాకరం. పరధ్యానంలోంచి తెప్పరిల్లుకుని అతని వెంబడే వెళ్ళింది మాలతి. పూజ అయ్యాక మల్లెపూలు మంచి గంధం తెచ్చి ఇవి మీరు తీసుకోండి అని ఇచ్చాడు కరుణాకరం. అతని దోసిల్లో నుంచి తన దోసిల్లోకి ఆ పువ్వులు తీసుకునేటప్పుడు ఎందుకో మాలతి హృదయం ఒక్క క్షణం చెలించింది. గుడిలో ఎన్నో అందమైన విగ్రహాలు, శిల్పాలు ఉన్నాయి. కమలకాంత్కి అవి చూడాలన్న కుతూహలం కూడా లేకపోయింది కదా అనుకున్నది మాలతి. తాను కరుణాకరం ఒక్కొక్కటి తీరిగ్గా చక్కగా పరిశీలించి చూసి వచ్చారు. బయటకొచ్చాక సాయంత్రం దాకా ఇక్కడే ఉంటే బాగుంటుంది కదా అన్నాడు కరుణాకరం. మాలతికి కూడా ఆ చోటు విడిచిపెట్టి వెళ్ళాలని లేదు. కానీ కమలకాంత్ మాత్రం వెంటనే వెళ్ళిపోవాలన్నాడు. అతను కలెక్టర్, ఎన్నో బాధ్యతలు, ఎన్నో పనులు కలవాడు. ఏం పనిలేని వాళ్ళైతే సావకాశంగా ఈ అడవిలో కూర్చోవచ్చు అన్నాడు వ్యంగ్యంగా. మాలతికి అతని ధోరణి నచ్చలేదు. ఎంతో గర్విష్టిలా తోచాడు. అతనికి ఎంతసేపు తనని గురించి తప్ప ఇతరులను గురించిన ఆలోచన లేనట్టున్నది. వెంటనే అందరూ తిరిగి వచ్చేశారు. ఆ రోజే కాంతమ్మ కమలకాంత్ ఊరికి వెళ్ళిపోయారు.
సాయంత్రం సంధ్యకాంతి ఎర్రగా ఆకాశమంతా అలుముకొని రాగరంజితమైన కన్నెముఖంలా ప్రకాశిస్తుంటే మాలతి డాబా మీద కూర్చున్నది. పడమట మేఘాలు వింత వింత రంగులతో వింత వింత ఆకారాలు దాలుస్తున్నాయి. ఆ చోద్యం చూస్తూ మాలతి నిట్టూర్చింది. ఇట్లాగే ఊసుపోక ఏవో ఊహలు కల్పించుకుంటాం, ఒక వ్యక్తిని సృష్టించుకుని ప్రాణం పోస్తాం. కానీ ఎప్పుడో ఆ కల్పన కదిలిపోతుంది, వర్షం కురిసి వెలసినట్లు. ఆ తరువాత మనస్సు ప్రశాంతంగా ఉంటుంది అనుకుంది మాలతి. క్రమంగా ఆ ఎర్రని కాంతి సన్నగిల్లి చీకటి అలుముకున్నది. మళ్ళా ఆ చీకటి తెర తొలగించుకుని వెన్నెల ప్రకాశించింది. ఆ తెల్లని కాంతిలో మాలతి కాటుక కళ్ళు తళతళా మెరిసినాయి. ఆమె కనుకొలకల్లో రెండు అశ్రుబిందువులు తొణకిసలాడినాయి. అది సుఖమో దుఃఖమో ఆమెకే తెలియలేదు. కథ పేరు కల్పన. రచించిన వారు ఆచంట శారదాదేవి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో కొత్త కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.